హలో అండి, ఈరోజు లేత మునగాకుతో ఒక హెల్దీ రెసిపీ. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రెసిపీకి లైక్ కొట్టకుండా ఉండలేరు. మరి చూద్దామా ఎన్ని లైక్స్ వస్తాయో. అండ్ దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే ఉంటాయి. సో ముందుగా ఆయిల్ పోసుకొని మూడు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మినపప్పు ఎర్రగా అయ్యే వరకు దూరగా వేయించి పక్కన పెట్టుకొని అదే గిన్నెలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు, ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ ని ఇలా స్లైస్ గా కట్ చేసుకుని వేసి ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని ఉప్పు పసుపు వేసి ఆనియన్స్ ని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న కొబ్బరి మిశ్రమంని మిక్సీ చేసుకొని పొడిలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేగిపోయిన ఈ ఆనియన్స్ లో ఫ్రెష్ గా కడిగి ఉంచుకున్న మునగాకును వేసి చక్కగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో అవసరమైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందాక మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి మిశ్రమంని వేసి చక్కగా కలిపేసుకున్నట్టయితే మునగాకు పొడి కూర రెడీ. ఈ కూరని అన్నంతో చపాతీతో కూడా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.